మీ అందరికీ ఈరోజు ఒక చిన్న విషయం చెప్తాను. అదేంటంటే, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మనుషుల్ని మృగాలుగా మార్చారు. కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మృగాలు కూడా మనుషుల్లా మారతారు అనే దానికి నిదర్శనం ఇప్పుడు మీ కళ్ళ ముందు నేను ఒక వీడియో చూపించబోతున్నా. అతను గతంలో లెగిస్తే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, బాలకృష్ణ గారిని, pawankalyan గారిని, తెలుగుదేశం పార్టీల నాయకుల్ని, జనసేన మహిళల్ని పచ్చి బూతులు తిట్టాడు. అసలు అవి చెప్పరానటువంటి భాషని ప్రయోగించాడు. అప్పట్లో వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకి ఆ వీడియోస్ అన్నింటినీ కూడా వాళ్ళు పంపించుకొని చాలా ఎంజాయ్ చేశారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఫాలోవర్స్ అంతా కూడా ఈ యొక్క ఇతర పార్టీకి సంబంధించిన నాయకుల్ని బండబూతులు తిడతంటే ఆ వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేసుకొని అసలు మిలియన్స్ వ్యూస్ రావటానికి వాళ్ళు దోహదపడ్డాయి. తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మనోడిని సెటరైట్ చేసింది. అరే బాబు, సొసైటీలో ఇలా ఉండకూడదు, ఇలా బతకూడదు, ఇలా బతికితే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయని చెప్పి సెటరైట్ చేసింది కూటమి ప్రభుత్వం. సో ఇప్పుడు ఎవరు అతను ఏంటనేది ఒకసారి మీకు వీడియో చూపిస్తాను చూడండి. స్పెషల్ గెస్ట్ని చూపించాలి కదా, ఎందుకంటే మీరు చూడండి, ఒకప్పుడు లెగిస్తే బూతులు మాట్లాడేవాడు ఇప్పుడు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి, మీరే చూడండి.
ప్రస్తుతం మనం jagan నివాసం లోటస్ పాండ్ దగ్గర ఉన్న మనతో బోరుగడ్డ అనిల్ ఉన్నారు, మాట్లాడదాం. ఏంటి అసలు బేగంపేట నుంచి నాంపల్లి వరకు, నాంపల్లి నుంచి లోటస్ పాండ్ వరకు, మళ్ళీ లోటస్ పాండ్ నుంచి బేగంపేట వరకు ఇసుకేస్తే రాలనంత జనం, జనసునామీ.
He born for people, he live for people, he is there for people. ఒకటే చెప్తాను, ఆయన ప్రజల మనిషి, ప్రజలందరి మనిషి. దానికి వేరే సాక్ష్యం అవసరంలా. సజీవుడైన దేవుడి సాక్షిగా మళ్ళీ చెప్తా ఉన్నాము, జగన్మోహన్ రెడ్డి గారు is always to the people, for the people, by the people. Thank you.
కానీ ఒక్క మాట చెప్పండి, ఎందుకంటే ఆయన ఇచ్చినటువంటి స్కెడ్యూల్ని కూడా అంటే కోర్టుకే మీరు టైం ఇస్తారా అనేటువంటి స్థాయిలో ట్రోలింగ్ జరిగింది. ఈ ట్రోలర్స్ని ఏం చెప్తారు?
ఇది వేరే వాళ్ళు కోర్టులకి కోపం వచ్చే విధంగా మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కోర్టుల్ని గౌరవిస్తారు. Is having huge respect about courts and all the judiciary system, all the functioning body. Constitution of India అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అమితమైన ప్రేమ. దాన్ని దైవ సమానంగా చూసే ఆయన కోర్టుకి షరతులు పెట్టే పరిస్థితులు ఎప్పటికీ ఉండవు. దాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం పచ్చ మీడియా చేసింది కాబట్టి మరొకసారి వైసీపీ పార్టీ తరపు నుంచి తెలియజేస్తూ ఉన్నాము, జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకి విధేయులుగా ఉన్నారు, కానీ కోర్టుకి ధిక్కారం కింద హెచ్చరించి ఆయన హుకుం జారీ చేసే పరిస్థితులు ఎప్పటికీ.
చూశారు కదా ఎంత సంస్కారంగా మాట్లాడాడో, ఎంత అద్భుతమైనటువంటి లాంగ్వేజ్ మాట్లాడాడో. గతంలో మీరు ఎవరైనా ఎక్స్పెక్ట్ చేశారా? That is red book మహిమ. ఒక మాట చెప్పాలంటే రెడ్ బుక్ మహిమ. సరే, అతను ఏ విషయం అయితే మాట్లాడితే పక్కన పెట్టేసాయి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు సమాధానం చెప్పాలి. బోరుగడ్డ అనిల్ అసలు మాకు సంబంధం లేదు, మా పార్టీ వాడు కాదు, మా కార్యకర్త కాదు అని నిన్నటిదాకా ఎవడో ఈ ఎటకారపు వెంకటరెడ్డి గారు కూడా మాట్లాడాడు, మాకు సంబంధం లేదు, మా పార్టీ కార్యకర్త కాదని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదైతే వస్తున్నాడో జగన్మోహన్ రెడ్డి గారి కోసం హైదరాబాద్లో, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచే తరలించారు, మొత్తం స్క్రాప్ నుండి తరలించేశారు అక్కడికి. రప్ప రప్ప బ్యాచ్ని ఒక బ్యాచ్ని తయారు చేశారు, ఈ బ్యాచ్ని అక్కడ తరలించేశారు. వాళ్ళ ద్వారా వాళ్ళకి పిచ్చి మందు పోపిచ్చేసి వాళ్ళ ఇష్టాసారం సైర విహారం చేశారు హైదరాబాద్లో కూడా. అయితే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, నాకు ఈ వీడియో మీద కూడా కౌంటర్ చేయాలంటే పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే సాని కూడా చెప్పిద్ది, ఎవరన్నా ఆమె దగ్గరికి ఒక కస్టమర్ వెళ్తే నేను చాలా ఫ్రెష్ అండి, మల్లెపువ్వు అంత ఫ్రెష్ అండి, నన్ను అసలు ఇంతవరకు ఎవరు కూడా టచ్ చేయలేదండి అని చెప్తాడు. వచ్చినోడు కూడా అవునవును నిజమే నిజమే నువ్వు చాలా ఫ్రెష్ అని చెప్తాడు, ఎందుకంటే వాడికి తెలుసు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు, బోరుగడ్డ అనిల్ గారు, అనిల్ న్యాయ వ్యవస్థను ఎంత బాగా గౌరవిస్తారో, న్యాయ వ్యవస్థను ఎంత బాగా చూస్తారో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు రావయ్యా జగన్మోహన్ రెడ్డి గారు అంటే, నేను ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న సంక్షేమ పథకాలు అమలు చేయాలి, నేను రావాలంటే నాకు భద్రతా కారణాల దృష్ట్యా నేను రాలేకపోతాను, నాకు చాలా ఎక్స్పెన్సెస్ అని చెప్పేసి కోర్టులకి సాకులు చెప్పిన వ్యక్తి జ్యుడిషియరీని గౌరవిస్తాడంట ఒకటి. రెండవది, మొన్న ఆయన ఇతర అంటే అవుట్ ఆఫ్ కంట్రీస్ వెళ్ళటానికి ఆయన ఫోన్ నెంబర్ ఇమ్మంటే ఆయన ఫోన్ నెంబర్ కాకుండా ఆయన పక్కన ఉన్న వాళ్ళు ఎవరిదో ఫోన్ నెంబర్ ఇస్తే దాన్ని సిబిఐ వాళ్ళు గుర్తించి ఆయనకి ఫోన్ చేస్తే, ఫోన్ చేసిన తర్వాత జడ్జి గారు మీరు మళ్ళీ వ్యక్తిగత హాజరు అవ్వాలి అని అంటే, నేను వ్యక్తిగత హాజరు అవ్వలేను, కావాలంటే జూమ్ మీటింగ్లో మీరు రండి, నేను జూమ్లో చూస్తానని చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే న్యాయ వ్యవస్థల్ని ఎంత బాగా గౌరవిస్తాడని చెప్పడానికి. అలాగే ఆయన కేసుల మీద విచారణ జరగకుండా ఉండటానికి డిశ్చార్జ్ పిటిషన్ మీద డిశ్చార్జ్ పిటిషన్స్ వేస్తూ అసలు ఇప్పటిదాకా కోర్టు కేసులో ట్రయల్ రన్ జరగనీయకుండా దాదాపుగా ఎన్నేళ్ళు 2009లో మొదలైన కేసులు ఇప్పటిదాకా కూడా ట్రయల్ రన్ జరగకుండా డిశ్చార్జ్ పిటిషన్స్ వేస్తూ న్యాయ వ్యవస్థను ఎంత బాగా గౌరవిస్తాడో జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ తెలుసు. ఇక ఎక్స్ప్రెషన్ నీ జోలికి వస్తే, నువ్వు గత 2019 2024 వరకు ఎన్ని బూతులు మాట్లాడావు? నీకు రాజ్యాంగం ఇప్పుడు ఈరోజు ఇంత చక్కగా చెప్పావే, ఇంగ్లీష్లో మాట్లాడావే, గతంలో ఇలాగే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే నిజంగా నువ్వు ఒక లీడర్ అయ్యేవాడివే. కానీ బూతు మాటలు, బూతు సబ్జెక్టులు, బూతు వ్యవహారాలతోటి నీ పొలిటికల్ లైఫ్ని వైసీపీ వాళ్ళే స్మాష్ చేశారు. వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావు ఒకసారి చూసుకో. ఇప్పుడు చాలామంది అంటారు రెడ్ బుక్ రాజ్యాంగం అని. రెడ్ బుక్ రాజ్యాంగంలో కూడా ఇలాంటి వ్యక్తులు, వీడు ఇంక జీవితంలో మారడు అనుకునేటువంటి వ్యక్తులను కూడా మార్చి చూపించింది రెడ్ బుక్ రాజ్యాంగం. దానికి మనం మనస్ఫూర్తిగా ఒప్పుకోవాలి.
ఇక చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు మరి ఈ వీడియో చూసిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఒప్పుకుంటారా ఒప్పుకోరా? బోరుగడ్డ అనిల్ కుమార్ మా పార్టీ వాళ్ళని ఒప్పుకుంటారా ఒప్పుకోరా? నాకు తెలిసినంత వరకు ఇది ఈ లాంగ్వేజ్ని కానీ అనిల్ కుమార్ కానీ బోరుగడ్డ అనిల్ కానీ మెయింటైన్ చేస్తే వైసీపీలో నెంబర్ 1 లీడర్ అవుతాడు. ఎందుకంటే ఇప్పుడున్న వాళ్ళు ఎవరు అంబటి రాంబాబు కావచ్చు, పేర్ని నాని కావచ్చు, వీళ్ళందరూ బూతులు లేకుండా మాట్లాడట్లేదు, ఈ రకమైనటువంటి సబ్జెక్ట్ పరంగా మాట్లాడలేదు, ఈ రకమైనటువంటి ఇంగ్లీష్, ముఖ్యంగా మెయిన్ ఇంగ్లీష్ రాదు, అంతా థమ్సప్ గాళ్ళే, అంతా ఏలుముద్రగాళ్ళే. మీరు ఉదాహరణ చెప్పాలంటే కొడాలి నాని లారీల వ్యాపారం చేసుకొచ్చినాడు, వల్లభనేని వంశీ పరిటాల రవి దగ్గర ఆయన టాయిలెట్లో పోతే నీళ్లు కొట్టొచ్చినాడు, ఇక పేర్ని నాని దొంగ బియ్యం అమ్ముకున్నాడు, ఇట్లా ఎవరి దగ్గర చరిత్ర వాడికి ఉంది. అట్లాంటి వాళ్ళు అందరిలో పోల్చుకుంటే 100% అంటే ఒక మాట చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ పోలీసుల లాఠీతో చెక్కినటువంటి శిల్పం బోరుగడ్డ అనిల్ అని చెప్పాలి. వాస్తవ విషయం. లేకపోతే అసలు ఇంత సంస్కారం బోరుగడ్డ అనిల్ దగ్గర వస్తుందా? చూడు, ఎంత మేము కూడా అతనితో మాట్లాడి ఎంత సంస్కారంగా మాట్లాడుతున్నాము. ఏది ఏమైనా జైల్లో వేసి గట్టిగా మార్చితే, కోటింగ్ ఇస్తే బహుశా వాళ్ళు ఉన్నటువంటి లక్షణాలన్నీ కూడా పోయి సాధు లక్షణాలు వస్తాయనే దానికి నిదర్శనం మనం బోరుగడ్డ అనిల్. ఇక నుంచి రాజకీయ నాయకుడిగా పరిణితి చెందినటువంటి రాజకీయ నాయకుడు. మళ్ళీ 2029లో ఒకవేళ వైసీపీ వస్తే మళ్ళీ అదే గబ్బునూరులా తయారైతే ఏం చెప్పలేం, కానీ ప్రస్తుతానికైతే మాత్రం వైసీపీలో అందరికంటే కూడా బ్రహ్మాండమైనటువంటి నాయకుడిగా తయారయ్యాడు, క్యాలిబర్ ఉన్నటువంటి వ్యక్తిగా తయారయ్యాడు. మరి ఏది ఏమైనా రెడ్ బుక్ భయం అనేది వైసీపీ నాయకులను బాగానే వెంటాడుతున్నందుకు లోకేష్ క్యాలిబర్ ఏందో దమ్మేందో వాళ్ళందరికీ బాగా అర్థమైనందుకు మనందరం కూడా ఇది దీని క్రెడిట్ అంతా కూడా నారా లోకేష్ గారికి ఇవ్వాలి.